Hi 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 hello welcome to our channel smart life Sri. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? పొద్దున్నే ఐదైతే అయిందండి టైము. అందులోనూ మనకి మార్గశిర మాసం, విపరీతమైన చలిగాలు వీచే ఈ సమయంలో పొద్దున్నే లేచి ఇలా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది కదండి. మన ఇంటి బాల్కనీలోని మన బృందావనంలోని ఈ విధంగా కృష్ణయ్యని చూసి, అదేవిధంగా ఇక్కడ పచ్చటి చెట్ల మధ్య ఒక ఐదు నిమిషాలు గడపడం నాకు చాలా ఇష్టం. కొద్దిగా చలిగాలు వీసే ఈ సమయంలో మనం స్నానం అది చేసి వచ్చి ఆ భగవంతుడికి ఒక్క దీపారాధన చేసుకోవటం, అందులో ధనుర్మాసం, ధనుర్మాసంలో చేయవలసిన పూజించవలసిన పూజలు, అలాగే చదవవలసిన పాసురాలు, ఇవన్నీ కూడా మనం తెల్లారికట్టే చేసుకోవటం అనేది చాలా మంచిది. అదీ కాకుండా మార్గశిర మాసం అయితే మనకి నడుస్తుంది కదండి. ఈ మార్గశిర మాసంలో మనం అమ్మవారికి చేసే పూజలు అత్యంత విశేషమైనవి. మహాలక్ష్మీదేవిని ఆరాధించడం ఈ మాసం, అందులోనూ స్వయంగా విష్ణుమూర్తే అన్నారు అని ఒక నానుడి ఉంది కదండి, మాసానం మార్గశీర్షంచ అని. అందున మనకి మార్గశిర మాసంలో గురువారం నాడు అమ్మవారి ఆరాధన, శుక్రవారానికి ఎంత ప్రాముఖ్యత ఉందో ప్రతి మాసంలో కూడా మార్గశిర మాసంలో ప్రత్యేకించి గురువారం నాడు అనేవి అమ్మవారికి ఎక్కువగా భక్తి శ్రద్ధలతో మనం ఆరాధిస్తూ ఉంటాం. ఇక్కడ ఈరోజు మన కృష్ణయ్య బృందావనంలోని పూసిన ఒక పువ్వులు, అంటే మనకి ఈరోజు ఎన్ని పూలు పూసాయి, అందులోనూ మార్గశిర లక్ష్మీవారం గురించి చెప్పుకున్నాం కదండి కొద్దిగా. ఈరోజు మరి ఎన్ని పూలు పూసాయి అనేది ఒకసారి చూడ్డానికైతే నేను ఈ బాల్కనీలోకి అయితే వచ్చాను. చూశారు కదండి, ఇక్కడ తెల్లటి మొగ్గ మనకి, అందులోనూ దేవతా వృక్షాలు అని చాలాసార్లు చెప్పుకుంటుంటాం. మా ఇంట్లో దేవుడి దయ వల్ల ఒక ఐదారు మందార మొక్కలు అయితే ఉన్నాయండి. బాగానే అయితే వస్తున్నాయి. చలికాలం వల్ల కూడా ఎక్కువగా పూలు అనేవి పూస్తున్నాయి. ప్రతిసారి నా వీడియోలో చెప్తూనే ఉంటాను. ఈరోజు మరి గురువారం కదా, అందువల్ల ఈ గురువారం రోజున ఏమి పూసాయి అని చెప్పి ఒకసారి బాల్కనీలోకి చెక్ చేస్తుంటే మనకి చక్కటి ఇందులోనూ ఆరెంజ్ కలర్లో ఒక ముద్దగా ఒక పెద్ద మందార పువ్వు అయితే బాగానే వస్తుందండి. ఇవన్నీ కూడా వెలుతురు వచ్చిన తర్వాత అయితే పువ్వులుగా పూస్తాయి. సో మన పని అనేది చేసేసుకుని తిరిగి మళ్ళీ బాల్కనీలోకి అయితే వచ్చి ఒకసారి మనం పువ్వులు ఎంతవరకు పూసాయని చెక్ చేద్దాం. ఇదిగోండి, స్నానం అది చేసి వచ్చేసాను. ఇంకా నాకు ప్రతిసారి చెప్తాను, స్నానం చేసిన తర్వాతే వంట, అదేవిధంగా దీపారాధన, ఇంకా పిల్లల లంచ్ బాక్సు, ఈ విధంగా పని హడావిడి అంతా కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా డైలీ వ్లాగ్స్లో చెప్తుంటాను. ఇంకా పాలనేవి కాచేసాను, పక్కన కుక్కర్ కూడా విజిల్కి అయితే వచ్చేసిందండి. ఇక్కడ బెండకాయని ఫ్రై చేస్తున్నాను. ఆల్రెడీ గోంగూర పచ్చడి అని అర్థమైపోయి ఉంటుంది. దాంట్లోకి ఇదిగోండి ఈ విధంగా గుమగుమలాడే కొద్దిపాటి ఇంగో ముద్దతో అయితే ఇలాగ వేయించేసి పోపు అనేది రెడీ అయితే చేసేసుకున్నాను. ఇంకా టైం ఎంత అయిందంటారా చూడండి, సిక్స్ థర్టీ అయితే అయిందండి. అందులో మా పెద్దబ్బాయికి కొద్దిగా కాలేజ్ ఇన్స్పెక్షన్ ఏదో ఉందిట. టూ డేస్ నుంచి ఎప్పుడు సెవెన్ థర్టీకి వెళ్ళేవాడు, ఈ మధ్య టూ డేస్ నుంచి సెవెన్ టెన్కే అయితే బాక్స్ అనేది ఇచ్చేయాలి, ఎందుకంటే బస్ అనేది వచ్చేస్తుందటండి సెవెన్ ఫిఫ్టీన్ కల్లా. సో సెవెన్ ఫిఫ్టీన్ కల్లా నేను వాడి చేతిలో అయితే బాక్స్ అనేది పెట్టాలి. ప్రతిరోజు కన్నా ఒక ట్వంటీ మినిట్స్ అయితే తగ్గిపోయిందండి. ఇంకా ఈ చలికాలంలో పని, బిజీ, హడావడి ఇవన్నీ కూడా ఉండేవే కదా. ప్రతిసారి కన్నా ఇంకా ఎర్లీగా ట్వంటీ మినిట్స్ ముందు ఇవ్వాలంటే ఇంకా నా పని హడావడి అని ఆలోచించండి. అయినా కూడా నేను ప్రతిరోజు చేసుకోవాల్సిన పనులు ఏవి కూడా మానండి. పొద్దున్నే స్నానం అయిపోయిన తర్వాత నాకు ఖచ్చితంగా దీపారాధన అనేది అవ్వాలి. అదేవిధంగా తులసమ్మ ముందు ఈ విధంగా తుడుచుకోవాలి, కృష్ణయ్యని శుభ్రం చేసుకోవాలి, ఇద్దరి ముందర నేను ముగ్గు అనేది వేసుకోవాలి. అదేవిధంగా దీపారాధన చేసుకుని పాలు కాచుకుని నైవేద్యం పెట్టుకోవాలి. తర్వాతే వంట చేయాలి, నైవేద్యం పెట్టాలి, పిల్లలకి బాక్సులు కట్టాలి. ఇవన్నీ కూడా ప్రతిరోజు, అంటే ఇందులో ఏది కూడా నేను మానుకోలేనండి. నాకు అది అలవాటైతే అయిపోయింది. అది ఎలాగో అంటారా, నేను ఇప్పుడు కేవలం ఈ విషయాన్ని మీతో చెప్పాలి అన్న ఉద్దేశంతోనే ఇప్పుడు ఈ వీడియోనైతే నేను చేస్తున్నాను. ఇంకా చివరి వరకు మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి, అప్పుడే మీకు కరెక్ట్గా నేను చెప్పే మాటలు, అంటే నేను ఏమి మీతో పంచుకోవాలి అనుకుంటున్నాను అనేవి మీకైతే తెలుస్తుంది. ఇంకా ఇక్కడ అక్కడ తులసి మొక్క దగ్గర కూడా శుభ్రం చేసేసుకున్నాను. అదేవిధంగా ముగ్గు అనేది పెట్టేసుకున్నాను. ఇంకా దేవుడి గదిలోకి అయితే వచ్చానండి. ఎప్పుడు దేవుడి గదిలో చీపురు అనేది పెట్టను, అంటే ఈ మధ్య ఫ్రీక్వెంట్గా చెప్పట్లేదు కానీ నా ముందు వీడియోస్లో అయితే తెలుస్తాయి. మరి దేవుడి గదిని ఎలా శుభ్రం చేస్తాను అనేది కూడా నేను చాలాసార్లు నా వీడియోస్లో చూపించాను. ఒక క్లాత్ అనేది ఇలాగా తీసుకుంటానండి, ఆ క్లాత్తోనే శుభ్రం చేసుకుంటాను. కానీ చీపురు అనేది దేవుడి గదిలో పెట్టడం నాకు ఇష్టం ఉండదు. ఇంకా ఈ విధంగా దేవుడి గది అంతా కూడా శుభ్రం చేసేసుకుని దీపారాధన చేసుకుని నేను ప్రతిరోజు కాచే పాలని ముందుగా నైవేద్యం పెట్టి తర్వాతే మేము తీసుకోవటం అనేది నాకు ఎన్నో రోజుల నుంచి అయితే వస్తున్నా, రోజులు కాదండి ఏళ్ళనే చెప్పాలి, చాలా ఏళ్ల నుంచి వస్తున్న నా అలవాటు. నాకు ఇచ్చే ఒక సంతృప్తికరమైన పనుల్లో నేను ఇలా దీపారాధన చేసుకుని పాలు పెట్టుకుని నైవేద్యం పెట్టుకున్న తర్వాతే నా పిల్లలకి లంచ్ బాక్స్ ఇచ్చుకోవడం కానీ నేను ప్రసాదంగా తినడం కానీ నాకు ఎన్నో ఏళ్ల నుంచి వస్తున్న అలవాటు. ఇవి అన్నీ కూడా నేను మా అమ్మని చూసి అయితే మాత్రం నేర్చుకున్నానండి. ముఖ్యంగా పూజల విషయంలో మా అమ్మని చూసి చిన్నతనం నుంచి కూడా పూజలు, తను చేసే పూజలు, తను ఎక్కువగా ఉండే ఉపవాసాలు, అంటే ప్రత్యేకించి ఒక్కొక్క పూజకి ఒక్కొక్క విధానం అనేది ఉంటుంది కదా. ఆ విధంగా అయితే అంటే నాగుల చవితి వచ్చిందనుకోండి, తను పుట్టలో పాలు అవి పోసుకుని పోసుకున్న తర్వాత ఉపవాసం ఉండి, ఇంకా నాకు పిల్లలకు కూడా భోజనం అది పెట్టేటప్పుడు తను తరిగిన కూర తినకుండా, అదేవిధంగా కార్తీక పౌర్ణమి వస్తే తరిగిన కూర తరిగిన కూరని తినకుండా ఉండడం, ఆ కార్తీక సోమవారాలు వచ్చినా కార్తీక పౌర్ణములు వచ్చినా తను ఉపవాసం చేయటం, లేదు అంటే ఏదైనా ఒక ప్రత్యేక సందర్భంలో చేసే పూజ ఏదైనా కూడా చిన్నతనం నుంచి నేను అబ్జర్వ్ చేసేదాన్ని. ఎక్కువగా పూజలు అయితే మాత్రం నాకు మా అమ్మగారి నుంచి అయితే వచ్చాయండి. ఏ చిన్న పర్వదినం నుంచి పెద్ద పండగ వరకు కూడా తను చేసే కొద్ది కొద్ది విధానాల్ని నేను చిన్నతనం నుంచి అలవాటు చేసుకుని ఇప్పుడు ఈ ప్రజెంట్ ఈ పరిస్థితిలో అంటే నాకు ఉన్న ఈ ఏజ్లో నేను కూడా ఈ విధంగా ఫాలో అవడం కారణం ఎక్కువగా మా అమ్మగారే.
ఎక్కువగా తను మా చిన్నతనంలో నాగుల చవితి ఎలాంటి ఉపవాసాలు అయితే చిన్నపిల్లలకి అవసరం లేదు, నువ్వెందుకే ఉపవాసం, నేను చేస్తే చాలు పిల్లల కోసం అన్నా కూడా అప్పటి రోజుల్లో ఆ చిన్నతనంలో నాకు తెలిసేది కాదు. ఏం నువ్వు ఉంటున్నావు కదా నేను కూడా సరదాగా ఉంటాను అని అప్పటి సరదా నాకు ఇప్పుడు ఈ విధంగా అంటే కొద్దిగా ప్రొటెక్షన్ అంటే నాకు చేసి నేను నిలబడగలను, ఉపవాసం ఉన్నా కూడా ఈ ఏజ్లో అంటే కొద్దిగా నాకు ఏదైనా హెల్త్ ప్రాబ్లం ఉన్నా కూడా నేను చేయగలను అని ఒక ధైర్యం నాకు నాకు మా అమ్మగారు చేసిన ఆ విధానం చిన్నప్పుడు నేను అలవర్చుకోవటం వల్లే అయితే నాకు వచ్చిందండి. అదైతే నేను అనుకుంటాను. సో ఇప్పుడు ఇందాకడైతే పువ్వులు పూసాయి కదా కృష్ణయ్య బృందావనంలో మొగ్గల కింద చూసాం. ఒక్కసారి చూద్దామండి ఎలా పువ్వులు విచ్చుకున్నాయి. చూసారా, ఇక్కడ ఇందాక పెద్ద పూజ విచ్చాను కదా, అది కూడా ఆల్మోస్ట్ విచ్చుకుంది. అదేవిధంగా ఇక్కడ ఎర్ర మందారాలు రెండు అయితే చూపించాను. ఇదిగోండి ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి. మనకి ఇది మాత్రం ఇందాక చీకట్లో కనిపించలేదండి, ఇది ఆ వెనకాతలు దాక్కుంది. సో దాన్ని ముందుకైతే తీసుకొద్దాం. అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి, అదేవిధంగా ఈ ఆరెంజ్ మందారం ఒకటి, ఆ పైన పూసిన మందారాలు చూసారు కదా, మూడు మందారాలు అయితే పూసే. ఇందాక రెండే అనుకున్నాను రెడ్డు, కానీ మూడు ఎర్ర మందారాలు ఒక ఆరెంజ్ పెద్ద పువ్వు అయితే పూసిందండి. ఈ విధంగా ఈ పూసిన మందారాలతో పూజ అనేది చేసుకుని ఈరోజు అమ్మ వాళ్ళ ఇంటికి నేను చెప్పాను కదండి మార్గశిర లక్ష్మీవారం అండి ఈరోజు. అంటే ఇప్పుడు నేను చూపిస్తున్న ఇదంతా కూడా ఈరోజు ఫ్రైడే కదండి నేను అప్లోడ్ చేస్తుంది. సో నిన్నటిదండి ఈ వీడియో అంతా తీసి అప్లోడ్ చేస్తున్నది, నిన్న జరిగిన ఈ విశేషాలు. సో ఇందాక తెల్ల పువ్వు అనేది చెప్పాను కదా, తెల్ల మందారం చాలా లేటుగా అయితే పూస్తుంది. సో వెలుతురు వచ్చిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా తెల్ల మందారం కూడా విచ్చుకుంది. ఇంకా ఈ పువ్వుని మా వారైతే దీపారాధన చేసుకుని ఈ విధంగా అయితే వెంకటేశ్వర స్వామి పటం దగ్గర పెట్టారు. ఇంకా నేను చెప్పాను కదా మా అమ్మగారు చేసే పూజలు కూడా ఒక్కసారి పో నా చిన్నతనం నుంచి నేను ఎలాగో చూస్తున్నాను. ఈ ఏజ్లో కూడా అమ్మ చేసుకునే పూజా విధానాన్ని మీతో అయితే ఒక్కసారి తను ఎలా చేసుకుంటోందని వచ్చాను కాబట్టి ఎలాగ షేర్ చేద్దామని వీడియో అయితే తీశాను. మొదట ఎంట్రన్స్ అయితే చూశారు కదండి, గుమ్మం ముందు ఇప్పుడు పసుపు కుంకాలు చక్కగా గుమ్మానికి రాసుకుని పసుపు బొట్లు అవి పెట్టుకుంది, గుమ్మం ముందు ముగ్గులు అవి వేసుకుంది. ఇంకా నేను కూడా ఇలా లోపలికి వచ్చేసరికి ఆల్రెడీ తన పూజ అనేది స్టార్ట్ అయితే చేసేసిందండి. నేను వచ్చేసరికి వినాయకుని పూజ అనేది అయిపోతుంది. షోడశోపచార పూజలు అనేవి తన నుంచి అయితే నేర్చుకున్నాను. వినాయకునికి కూడా షోడశోపచారాల పూజతో సహా తనే అయితే చేస్తుందండి. తన దగ్గర నుంచే నేను ఈ పూజలు అనేవి అలవాటు చేసుకున్నానని చెప్పాను కదా. ఒక్కసారి మా అమ్మ అమ్మ వాళ్ళ ఇంట్లో వాళ్ళ దీపారు ప్రార్థన చేసుకునే ప్రదేశం, అదేవిధంగా తను పూజ అప్పుడు ఎలా ఏర్పాటు చేసుకుంటుంది, వాళ్ళ ఇంట్లో కొద్దిగా దేవుడి పటాలు ఇవన్నీ కూడా ఒకసారి క్లియర్గా అయితే చూపిస్తున్నానండి. ఈరోజు చెప్పాను కదా మార్గశిర లక్ష్యం వారం రోజు తను చేసుకుంటున్న విధానాన్ని అయితే ఒకసారి చూపిస్తాను. కింద కూర్చుని చేసుకోలేదండి, అంటే నేల మీద కూర్చుని చేసుకునేది కాదు. ఇప్పుడు ఫార్టీస్ థర్టీస్ వాళ్ళే కూర్చోలేకపోతున్నారు, ఇంకా ఆ ఏజ్ వాళ్ళు కింద కూర్చుని పూజ చేసుకోలేని ఏజు. కానీ తను పూజ మాత్రం మానకుండా ఇలాగా ఏదైనా ఒక చైర్ కానీ లేదా స్టూల్ కానీ వేసుకుని మాత్రం పూజ అనేది మాత్రం ఖచ్చితంగా చేసుకుంటుంది.
అదేవిధంగా షోడశోపచారాల్లో చేసే ఒక ఉపచారమైన గంధాన్ని కూడా కొనుక్కోకుండా ఈ విధంగా గంధపు చెక్క సానతో అయితే శుభ్రంగా గంధాన్ని అరగదీసుకుని మరి దేవుడికి నివేదన అనేది చేసుకుంటుంది. ఇంకా పూజ అనేది ఆల్మోస్ట్ అయితే అయిపోయిందండి, అంటే వినాయకుని పూజ. అదేవిధంగా అమ్మవారి పూజ షోడశోపచార పూజలు కూడా ఇక్కడ నేను వచ్చేసరికి వినాయకుని పూజ అయిపోయిందని చెప్పాను కదా. నేను వచ్చిన తర్వాత అమ్మవారి కుంకుమ పూజ, అష్టోత్తరము అన్నీ చదువుకుంది. ఇదిగోండి ఇందాక మా ఇంట్లో పూసిన తెల్ల పువ్వు, ఒక ఎర్ర పువ్వు మందారాన్ని అయితే అమ్మవారి కోసం ఇలా అయితే తీసుకొచ్చి ఇక్కడ పెట్టానండి. అంటే అమ్మకి ఇచ్చాను, పటం ముందు అయితే పెట్టింది. ఇంకా దీపారాధన చేసుకునే ఇవి చూసారా, కుబేర దీపాలని చెప్పి ఈ విధంగా కొనుక్కుంది, చక్కగా పెట్టుకుంది. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న ఇవన్నీ కూడా తనకి తాను సర్దుకున్న పూజా మందిరం, అదే దేవుని మందిరంలో సింహాసనంలో సర్దుకున్న ఈ విగ్రహాలు ఇవన్నీ కూడా ఈ విధంగా అయితే ఉంటాయి. ఇప్పుడు చూపిస్తున్న ఇవన్నీ కూడా తను ప్రతిరోజు నిత్యం పూజించే పూజా మందిరం. ఆ విధంగా తనకి ఇలా పైన అయితే ఈ విధంగా చిన్న చిన్న విగ్రహాలు ఏర్పాటు చేసుకుంది, వెనకాతల పటాలు. ఇక్కడ చుట్టూతో కూడా ఈ లైటింగ్స్ చూసారా, చక్కగా ఈ వయసులో కూడా ఈ విధంగా దేవుణ్ణి ఏర్పాటు చేసుకోవాలి అనే సంతోషం, ఆశ నేను మా అమ్మ దగ్గరే చూశానండి. అంటే దేవుడి విషయంలో చాలా చక్కగా శ్రద్ధగా పూజల్ని చేసుకోవటం. ముఖ్యంగా ఇక్కడ ఏంటి అని చెప్పి చూస్తున్నారా, పూజ అంతా అయిపోయాక అమ్మవారికి మనం కొన్ని ఉపచారాలు అనేవి చేస్తాం. ఛత్రం, చామరం, వాయిద్యము, సంగీతము, మన నృత్యము ఇవన్నీ కూడా సమర్పయామి అని చెప్పి చెప్తున్నప్పుడు అందులో భాగంగా ఛత్రము అదేనండి గొడుగుని పట్టి చక్కగా అమ్మవారికి ఇలా వెయ్యడం కానీ, లేదంటే చామరం వీచడం, ఈ విధంగా నెమలి పింఛాన్ని అయితే కొనుక్కుని ఇలా ఉపచారం చేసుకుంటూ చెప్పాను కదండి. ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా నేను ఇంతకు ముందు అంటే రీసెంట్గా ఈ మధ్య ఇంటికి సంబంధించిన వీడియోస్ పెడుతున్నాను కానీ పూజకు సంబంధించిన వీడియోస్ కూడా పెడుతూ ఉండేదాన్ని. అప్పుడు నేను కూడా ప్రతిసారి నా మాటల్లో కూడా ఎక్కువగా వినే ఉంటారు, షోడశోపచారాలు షోడశోపచారాలు అంటూ నేను చెప్తూ ఉంటాను ఎక్కువగా. సో ఈ ఉపచారాలు అనేవన్నీ కూడా ఈ విధంగా చెయ్యాలి అనే వివరం మాత్రం నాకు అమ్మ దగ్గర నుంచి అయితే వచ్చింది. చూసారా, అమ్మవారికి అలంకరణని పూజ అనంతరం అమ్మవారికి ఇలా అద్దం చూపించడం కూడా మనం చేసే ఉపచారంలోని భాగమేనండి. అమ్మవారికి ఎంత చక్కగా మనం అలంకరణ చేసామనేది అద్దంలో అమ్మవారికి ఇలాగా చూపిస్తూ ఉంటారు. గుళ్ళల్లో కూడా మనకి అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం. ఈ విధంగా చక్కగా మొత్తం అంతా కూడా శాస్త్రోక్తంగా షోడశోపచార పూజలు అనేవి మార్గశిర మాసంలో ఈ విధంగా అయితే అమ్మవారికి, అందున వైజాగ్ వాస్తవ్యులు కాబట్టి కనక మహాలక్ష్మీదేవి పటాన్ని అనేది పెట్టుకుని ఇక్కడ చేసుకుంది. ఇక పూజ అనంతరము కూడా చూడండి, చక్కగా అప్పాలు అనేవి చేసుకుంది. అంటే ఒక ఫస్ట్ ఒక మనకి నాలుగు వారాలు వచ్చాయనుకోండి, ఒక్కొక్క వారానికి ఒక్కొక్క ప్రసాదం అనేది నివేదన చేయాలి అమ్మవారికి. అందులో ఈరోజు రెండో లక్ష్యం వారానికైతే వడపప్పు పానకం ఖచ్చితంగా అయితే అమ్మవారి పూజల్లో పెడుతూ ఉంటుంది. ఆ విధంగా నేను వెళ్ళాను కదా, నాకు తేనెని కూడా అమ్మవారికి నైవేద్యం కింద పెట్టి తేనె ఇచ్చింది, వడపప్పు పానకం. ఈసారి అప్పాలు అనేవి చేయడం వల్ల అప్పాలని నైవేద్యంగా అయితే ఇచ్చిందండి. ఇంక ఇక్కడ చూపిస్తున్నవి మా ఇంట్లో మొక్కల్లాగా అమ్మ చూసారా చక్కగా నీట్గా అయితే మొక్కలను కూడా ఈ విధంగా తనకు కొద్దిగా ఇంట్రెస్టేనండి మొక్కలు అనేవి కూడా ఇలా పెంచుకోవటం. కానీ ఈ వయసులో ఎక్కువగా చెయ్యలేక ఈ విధంగా చిన్న చిన్నవి, అందులోనూ ఎండ తగిలే ప్రదేశంలో తులసి మొక్కల్ని అయితే ఈ విధంగా ఏర్పాటు చేసుకుంది. చక్కగా వాటర్ బాటిల్స్ అంటే ఎప్పుడైనా వాళ్ళు అలాగా ఊర్లు కానీ లేదంటే ఏదైనా ప్లేసెస్కి కానీ వెళ్ళాల్సి వస్తే వాటర్ నింపడం కోసం ఈ విధంగా బాటిల్స్ అనేవి కూడా ఇలా ఏర్పాటు చేసుకుందండి. అంటే ఎప్పుడైనా వెళ్ళిపోయినప్పుడు ఈ విధంగా బాటిల్స్ అనేవి పెట్టేసుకుంటే ఒక రెండు రోజులకి వాళ్ళు బయటికి వెళ్ళి వచ్చినా వాటర్ అనేది పోసినట్టు ఉంటుందని ఈ విధంగా ఎండలో పెట్టుకుంటూ చక్కగా కంద మొక్కను కూడా పక్కన ఇలాగా పెట్టుకుంది. అందులో మనకి పోలాల అమావాస్య శ్రావణ మాసం వెళ్ళింది కదా మొన్న, అప్పుడు చేసుకున్న కంద మొక్క పూజ అది. ఇంకా ప్రతిసారి చెప్తాను, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు నాకు భోజనంలో నాకు ఇష్టమైన పనసపట్టు కూర అనేది కంపల్సరీగా ఉంటుంది. అంటే నేను ఎప్పుడు తినను, తక్కువ అండి మా ఇంట్లో పనసపట్టు చేయడం. లాస్ట్ టైం కూడా చెప్పాను, పనసపట్టు కూరలు అవి నేను వచ్చినప్పుడే చేస్తారు అని. ఈ విధంగా పనసపట్టు కూర ఒక్కటే కాదండి, వంకాయతో కూడా మెంతిగుండ కూర అనేది చేసి చక్కగా నాకు ముత్తైదువులాగా భోజనం అనేది పెట్టుకుంది. ఇంకా ముత్తైదువులకి మనం రాస్తాం కదండి ఇంటికి వచ్చినప్పుడు పసుపు, గంధం, కుంకుమ, అక్షింతలు, తాంబూలము అన్నీ కూడా ముత్తైదువులకి ఎలా ఇస్తామో ఈరోజు నన్ను లక్ష్మిగా భావించి తను ఈ విధంగా నాకు పసుపు అనేది కాళ్ళకి రాసి కుంకుమ బొట్టు పెట్టి గంధం పెట్టి తాంబూలం అనేది ఇచ్చింది. ఈ విధంగా తను లక్ష్మీవారం పూజ అనేది ఇంత చక్కగా శాస్త్రోక్తంగా చేసుకుంది. నేను చెప్పాను కదండి, అమ్మ ద్వారానే ఎక్కువగా పూజలు కానీ లేదంటే ఏ విధంగా నేను చేసుకోవాలి అనే ప్రతి విషయాన్ని కూడా నేను మా అమ్మగారి ద్వారానే అయితే చూసి నేర్చుకున్నాను. కొన్ని కొన్ని విషయాలు ఏవైనా తెలియనప్పుడు తను అడిగి ఈ విధంగా నేను చేసుకుంటూ ఉంటాను. కొన్ని కొన్ని నా మనసుకి నేను అక్కడక్కడ పుస్తకాల్లో చదివినవి విన్నవి కూడా అప్పుడప్పుడు జోడించి ఎక్కువగా పూజలు కానీ ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉంటాను. అందుకే మా అమ్మగా ఈ ఏజ్లో కూడా తను చేసుకున్న ఈ పూజా విధానం ఒకసారి మీ అందరితో కూడా షేర్ చేయాలి. అంటే మనం అనుకుంటాం వయసు భయపడుతున్న కొద్ది కొన్ని కొన్ని చేయలేమని, కానీ అమ్మవారి పూజలు కానీ ఏ పూజలు అంటే ముఖ్యంగా అమ్మవారివే అనుకోండి, ఎక్కువగా ఆడవాళ్ళు మనం అమ్మవారిని ఎక్కువ పూజిస్తాం కాబట్టి అమ్మవారికి చేసుకునే పూజల్ని మాత్రం మానకుండా వయసుతో సంబంధం లేకుండా ఎంత వయసు వచ్చినా ఓపిక ఉంటే మాత్రం ఖచ్చితంగా, అంటే తనకి ఓపిక ఉండి చేస్తోందో లేదా తనకి అది అలవాటు వల్ల చేస్తోందో ఓపికని తెచ్చుకుని మాత్రం పూజలు అనేవి మానదు, చక్కగా అయితే ఈ విధంగా చేసుకుంటుంది. ఇదిగోండి వాళ్ళ గడప ముందర చక్కగా ముందే చూపించాను కదా, పసుపు కుంకాలు కూడా ప్రతిసారి ప్రతి శుక్రవారం కూడా ఇలా పెట్టుకుంటుంది. ఇదిగోనండి ఈవిడే మా అమ్మగారు, అంతకుముందునే అయితే చూపించా, అంటే మా మేనత్త ఇంటికి వెళ్తున్నానండి ఇదిగో అని చెప్పి చూపించాను కదా. సో ఇంట్లో కొద్దిగా పూజ అలసట వల్ల కూడా ఈ విధంగా ఉందండి. ఇంకా ఇంటికైతే వచ్చేసానండి. ఇదిగో ఇందాక చెప్పాను కదా, అప్పాలు అనేవి చేసి నివేదన అనేది చేసింది కదా, మా పిల్లలకు కూడా ఈ విధంగా మా వారికి ప్రసాదాన్ని అయితే ఈ విధంగా చిన్న కవర్లో అయితే పెట్టి పిల్లలకు కూడా ప్రసాదం పెట్టు అని చెప్పి ఈ విధంగా అయితే ఇచ్చేసిందండి. ఇవి పట్టుకుని ఇంటికైతే వచ్చేసాను. ఈ విధంగా ఇప్పటి వరకు ఆ దేవుడి దయ వల్ల నేను చేసుకునే ప్రతి పూజా విధానం కానీ, లేదంటే పూజ అసలు చేయాలి అని, ఏ విధంగా చేయాలి అని, ఏ పూజలు ఎలా చేసుకోవాలి అనే ప్రతి విషయాన్ని కూడా అమ్మ ద్వారానే ఎక్కువగా అయితే నేర్చుకుని, అంటే ఎక్కువగా ఇలా తెల్లారగట్ట లేచి కొన్ని చేసుకోవాలి, చేసుకోవాల్సిన పూజలు కొన్ని ఉంటాయని, లేదు అంటే బ్రహ్మముహూర్తంలో చేసుకోవాల్సిన కొన్ని విధి విధానాలు, విషయాలు, పూజలు ఏవి, ఏకాదశులు ఎప్పుడు ఏ పూజా విధానాలు ఇలా చేసుకుంటే మంచిది అనే ప్రతి విషయాన్ని కూడా, అదేవిధంగా పోలీస్ వర్గానికి కూడా ఇంత తెల్లారగట్టే లేచి పోలి దీపాలు వదిలే ఇవన్నీ కూడా నేను ఎక్కువగా అమ్మ ద్వారానే అయితే నేర్చుకున్నాను. దానికి కొద్దిగా నా పరిజ్ఞానం, పరిజ్ఞానం అంటే అంటే దేవుడికి ఎక్కువగా అలంకరణ అంటాం కదండి, అవి నేను జోడించుకుని చేసుకునే నా పూజా విధానాలు అన్నీ కూడా ఈ విధంగా అమ్మ ద్వారా నేర్చుకునేవేనండి. సో ఈరోజు ఈ వీడియోలో మీ అందరికీ కూడా ఈ విధానాన్ని షేర్ చేయాలి. ఈ వయసులో కూడా ఎక్కడా కూడా పూజలా వదలకుండా అమ్మ చేసుకునే విధానాన్ని పూర్తిగా అయితే అప్లోడ్ చేసి, సో మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేసి అలా వదిలేయడం కాదు, మీరు కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే మంచి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మళ్ళీ రేపు మంచి వీడియోతో కలుసుకుందాం. బాయ్.